బ్లౌజు ఫ్రంట్ పార్ట్ ఎట్లా కట్ చేసుకోవాలి, మనకి సంక దగ్గర బుట్టలా పైకి లేకోకుండా లూజు రాకోకుండా ఎట్లా ఉండాలి అనేది చూద్దామండి. ఫ్రంట్ పార్ట్ కటింగు
ఈ బ్యాక్ పార్ట్ కన్నా ఒక అంగుళన్నర తగ్గించుకోవాలండి ఫ్రంట్, ఎందుకంటే బెల్ట్ వస్తుంది కనుక బెల్ట్ ద్వారా తగ్గించుకుంటాం. ఇప్పుడు క్రాస్ వేస్తున్నాం
షేప్ బెల్ట్. ఇప్పుడు ఇది రౌండ్ క్రాస్ జాకెటా లేదంటే
క్రాస్ మనకి ఎవరికి ఎలా కావాలంటే అలా చేయొచ్చు అండి. క్రాస్ అయితే వేస్తున్నాము. ఆ బెల్ట్ మనకి రౌండ్ క్రాస్ కావాలంటే బెల్ట్ కట్ చేసుకునేటప్పుడు కట్ చేసుకుంటాం. చూడు చెబుతా, అక్కడికి వచ్చినా చెబుతాను. 11 అండి, 11 అంటే ఇది క్రాస్ ఉంది కనుక ముందు మనం మార్కింగ్ వేసుకోవాలి కరెక్ట్గా రావటం కోసం. ఫ్రంట్ మెడ 8.5 ఉంది.
8.5 అంటే మీ 6 అంగుళం కలుపుకొని
6 అంగుళాలు పెడుతున్నానండి. 6 అంగుళాలంటే ఇటు 2.5 ఉంది కదండి, 6 2.5 8.5. 8.5 వచ్చిందండి. అయితే ఇప్పుడు మనకి షోల్డర్ జారకుండా మెడ నీట్గా ఉండాలంటే ఏం చేయాలంటే ఫ్రంట్ పార్టు అంత క్రాస్ తీసుకోవాలండి. చూశారు కదా, పావించి. ఇప్పుడు క్రాస్ తీసుకున్నాం కనుక మెడ తగ్గుతుంది, అందుకని నేను కొంచెం కట్ చేస్తున్నాను.
ఈ ఎదర కొంచెం లూజు రాకుండా ఉండాలంటే అండి ఇట్లా ఊరికే కొద్దిగా అట్లా లైట్గా కట్ చేయాలి.
అది ఎదురు మేడ పర్ఫెక్ట్గా ఉండటానికి.
లూజుగా ఇదైతే అండి కొంతమంది బాడీ కొంచెం ఎదర వెడల్పుగా ఉంటుంది చూడండి, వాళ్ళకి కట్ చేయకూడదు, చేస్తే టైట్ వచ్చింది.
అదే ఛాతీ వెడల్పుగా ఉన్న వాళ్ళకి
వెడల్పుగా ఉంటుంది కొంతమందికి, వాళ్ళకి మటుకు కట్ చేయకూడదు. తర్వాత వెదర కొంచెం లూజ్ రాకుండా ఉండటం కోసం ఫ్రంట్ ఇలా క్రాస్ తీస్తాం.
సంక దగ్గర ఒక అరించి,
6 ఇంచుకి లోపుగా అండి.
కొంచెం ఆ సంక దగ్గర మూల పాయింట్లో మాత్రమే తీయాలి.
అవును. తర్వాత ఇప్పుడు ఈ పట్టీ అండి, ఇదిగోండి అక్కడ కుట్టువారా వదిలిపెట్టుకోండి. ఇక్కడ ఒక అంగుళం వదిలేసేయండి.
ఇప్పుడు అయితే ఈ సెంటర్ పాయింట్ ఎట్లా పెడతారు మీరు? ఇప్పుడు ఈ సెంటర్ పాయింట్ మెయిన్ టక్స్ రావాలి కదా,
4 అంగుళాలు పెడతామండి.
ఫ్రంట్ పార్ట్
ఇదిగోండి
మనకి ఫ్రంట్ పార్ట్ అనేది లూజ్ ఎంతవరకు రావాలి, మనకి ఎంతవరకు అయితే సరిపోద్ది అనేది మనం షోల్డర్ మిడిల్ నుంచి ఈ మెయిన్ టక్స్ వరకు పెట్టుకోవాలండి.
ఇదే అమ్మా
ఈ టక్స్ దగ్గర గుర్తు, అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా వస్తుందండి.
11 అంగుళాలు వస్తుంది. ఇప్పుడు కుట్టు వచ్చేసేసి 2.5 వస్తుంది గట్టిగా, 2.5కు పైగా. ఇంకా కట్ చేస్తున్నాను. రౌండ్ క్రాస్ తీస్తున్నానండి చూడండి. ఇది 4 అంగుళాల వరకు తీసుకోవచ్చండి. 4 అంగుళాలు తీసుకుంటే కొంతమందికి జాకెటు కొంచెం కిందకి ఉన్నట్టుగా అనిపించిన వాళ్ళకి ఇలా కట్ చేస్తే జాకెట్ కరెక్ట్గా ఉంటుంది.
అదే రౌండ్ క్రాసు ఎవరికంటే మెయిన్ కట్ చేసేది కొంచెం ఎదురు షేప్ అనేది నిలబడాలి, నీట్గా ఉండాలి అనుకునే వాళ్ళకి మాత్రం కంపల్సరీ రౌండ్ క్రాస్ కట్ చేయించుకోండి. మామూలుగా నిలబడకపోయినా పర్లేదు, కొంచెం నార్మల్గా ఉంటే చాలు అనుకుంటే వాళ్ళకి ఇంత రౌండ్ క్రాస్ అవసరం లేదండి.
ఇదండి
మనం ఇందాక సంఖ దగ్గర కట్ చేసాను చూసారా, కొంచెం ఓ పావించి తీసి ఇక్కడ అనేది బుట్టలా లేవకుండా ఉండటం కోసం అండి. చూసారు కదా, ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట.
ఉండటం కోసం. ఇదిగోండి ఎదర టక్సు వేయటానికి
అది మిడిల్ టక్స్ అండి.
ఇదండి.
అది ఆ సైడ్ ఒక ఇంచి, ఈ సైడ్ ఒక ఇంచి పెట్టుకోండి.
అదండి. ఇక్కడ క్రాస్ ఎక్కువ దిగింది కనుక సెంటర్ అవసరం లేదండి. ఈ టక్స్ సెంటర్ చూసుకొని మనం ఇదండి. ఈ టక్స్ ఇదండి.
చూసారు కదా,
మామూలుగా మీడియంగా వస్తుందండి. అట్లా కాకుండా కొంచెం ఇదిగా కావాలనుకున్న వాళ్ళకి ఈ కుట్లు ఇంకా కొంచెం దగ్గరికి జరుపుకుంటే నీట్గా ఉంటుంది. అది అందరూ ఇష్టపడరు కనుక ఆ మనిషిని బట్టి మనం చేయాలి ఆ వర్క్. నేను గుర్తులు పెడుతున్నాను.
అందరూ ఈ విధంగా డాట్స్ పెట్టేసుకోండి, గుర్తులు పెట్టుకొని మీరు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట మీకు.
బెల్ట్.